Hello everyone, welcome to my channel. ఈరోజు సంవత్సరం పాటు నిలవ ఉండే బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఎండలో ఆరబెట్టుకోవాలి. అవి ఆరిపోయాక మిక్సీలో వేసుకుని ఇట్లా పౌడర్లా చేసుకోవాలి. ఇది ఎలా ఉండాలి అంటే సగం పిండి సగం నూకలా ఉండాలి. అప్పుడే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. మనం మిక్సీ పట్టుకున్నటువంటి బియ్యం పిండిని ఒక చెంబు నిండా కొలుసుకోవాలి. ఇట్లా ఒక చెంబు బియ్యం పిండికి 8 చెంబుల వాటర్ అనేవి మనం యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇందులో మనం ఒక గ్లాస్ నిండా సగ్గుబియ్యం తీసుకుని వేసుకోవాలి ఆ నీళ్ళల్లో. అలాగే ఇందులోకి 12 పచ్చిమిరపకాయలు తీసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. మనం కొలిచి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి ఒక గిన్నెలో వేసుకుని అందులో ఒక చెంబుడు నీళ్ళు పోసుకుని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి ఒకసారి. మనం పొయ్యి మీద పెట్టుకున్నటువంటి ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేయాలి. ఇది వేస్తున్నంతసేపు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. సో మొత్తం ఒకసారి తిప్పుతూనే ఉండాలి అలా ఒక 5 మినిట్స్ పాటు. ఇలా 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. మనం పిండిని పట్టుకొని చూస్తే జిగురు జిగురుగా ఉండాలి. అంతే, మనం దాన్ని దింపేసుకుని జీలకర్ర వేసుకోవాలి అందులో. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్నటువంటి పిండిని మనం కాటన్ శారీ మీద చిన్న చిన్న వడియాల కింద వేసుకోవాలి. ఈ వడియాలు ఎండడానికి 3 to 4 days పడతాయి. అంతే అండి, సంవత్సరం పాటు నిలవ ఉండే పిండి వడియాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.